వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రావాలని కలలు కంటున్నారు. వైసీపీ అంతర్గత సమావేశాలు జరిగిన ప్రతిసారి ఆయన నోటి నుంచి ఎప్పుడు ఎన్నికలు జరిగినా అధికారంలోకి వచ్చేది మనమేనంటూ మాట్లాడుతున్నారు. చేజారిపోతున్న క్యాడర్ను, నాయకులను కాపాడుకునేందుకు మాట్లాడుతున్నారో ఏమో కానీ ఆయన మనసు మాత్రం సీఎం కుర్చీపైనే ఉందని చెప్పాలి. అధికారం చేతిలో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఈ విషయంలో అధికారం కోల్పోయినా వారిలో పశ్చాత్తాపం లేదు. ఇటీవల ఆ పార్టీ నాయకుడు సజ్జల కూడా తాము అధికారంలోకి వస్తే ఇంతకింత పగ తీర్చుకుంటామని వ్యాఖ్యానించారు. అంటే వీరికి అధికారం పగ తీర్చుకోవడానికి అని స్పష్టమవుతుంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే జరుగుతున్న అభివృద్ధి ఆగిపోవడం ఖాయమనేది ప్రజల వాదన. ఇటు చూస్తే ఎందుకో తెలియదు కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్కు ఆ పార్టీ మీద తీవ్ర అసంతృప్తి ఉంది. ఈ నేపథ్యంలో జగన్ తనకు పరిస్థితులు అనుకూలిస్తాయని భావిస్తున్నట్టున్నారు.
ఆంధ్రప్రదేశ్కు ఎప్పుడు ఎన్నికలు జరిగినా అధికారంలోకి వస్తామనే ధీమాతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డికి అంత ధీమా రావటానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా తాను రాబోయే ఎన్నికల్లో తానే విజయం సాధిస్తాను అని చెప్పేసి ధీమాతో ఎందుకు వ్యవహరిస్తున్నారు? అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగటానికి కారణం ఏంటి? అసలు జగన్మోహన్ రెడ్డికి పార్టీకి సంబంధించినటువంటి చాలామంది కీలక నాయకులు ఆ పార్టీని వీడి కూటమికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీలోనూ, జనసేన పార్టీలోనూ, భారతీయ జనతా పార్టీలోనూ చేరుతున్నటువంటి నేపథ్యం కనపడుతోంది మనకి. దాదాపుగా చాలామంది నాయకులు ఇప్పటికే వైసీపీని వీడి ఈ మూడు రాజకీయ పార్టీల్లో చేరారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి నిన్న కడపకి సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేటర్లు కావచ్చు, కార్పొరేషన్కి సంబంధించినటువంటి నాయకులతో కావచ్చు, వీళ్ళతో భేటీ అయినప్పుడు ఆయన చాలా ధీమాగా చెప్తున్నారు. ప్రతి సందర్భంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సమావేశాల్లో కానీ వీటిల్లో కానీ మాట్లాడే సందర్భంలో కూడా ఆయన ఇదే ధీమాతో ఉన్నారు. అయితే రాజకీయ పార్టీ నాయకులకి ఎప్పుడైనా కూడా ఎన్నికల్లో గెలుస్తామనే ధీమా అయితే మాత్రం ఉండాలి. ఎందుకనంటే ఉంటుంది, ఉండాలి కూడా. అలా లేకపోతే పార్టీని కానీ లేకపోతే పార్టీ యంత్రాంగాన్ని కానీ నడిపించలేని పరిస్థితి అయితే మాత్రం ఉంటుంది. అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి వల్ల ఒకవేళ కనుక 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కూటమి 1,50,00,000 ఓట్లు సాధించింది. Jaganmohan Reddy party YSR Congress party ఒక విధంగా చెప్పాలంటే 1,40,00,000 ఓట్లు సాధించింది. అంటే ఈ కూటమికి కానీ, ఓవరాల్గా 3 పార్టీల కూటమికి కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి కానీ చూసుకుంటే 20 లక్షల ఓట్ల వ్యత్యాసం అయితే ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంకా కూడా జగన్ సింపథైజర్స్ బలంగా ఉన్నారు. అధికార యంత్రాంగంలో జగన్ సింపథైజర్స్ ఉన్నారు. ఈ విషయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ అవాస్తవం లేదు. అటు పోలీసు శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, అన్ని ప్రభుత్వ యంత్రాంగాల్లో మాత్రం జగన్కు సంబంధించినటువంటి మనుషులైతే మాత్రం ఉండటంలో ఉన్నారు అని చెప్పడంలో ఏ విధమైనది లేదు. ఎందుకు అని అంటే ఆయన పరిపజేసినటువంటి 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ వ్యవస్థలనే కానీ లేదు ఈ వ్యవస్థలన్నింటినీ కూడా తన గుప్పిట్లోకి తెచ్చుకుని తన మనుషులనే వాళ్ళని బలమైన కీలకమైన స్థానాల్లో కూడా ఉంచారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 6 నెలలు గడిచింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ జగన్ మనుషుల్ని ఎక్కడా కూడా ఏరివేయలేని పరిస్థితి అయితే మాత్రం ఉంది. ఎందుకనంటే ఒకసారి అధికార యంత్రాంగంలోకి ఇటువంటి వ్యవస్థ, రాజకీయ వ్యవస్థని ఒక రాజకీయ నాయకుడిని నమ్మే అధికారులు లేకపోతే ఉద్యోగులు ఉన్న తర్వాత వారిని తొలగించటం అనేది అసాధ్యం. అంటే ఇంతమంది అధికారులను తొలగించి అటువంటి పరిస్థితులు ఉన్నాయా అంటే ప్రభుత్వాల్లో ఉండవు అని చెప్పాలి. ఏ ప్రభుత్వం వచ్చినా అది ఉండదు అని చెప్పాలి. కానీ ఒక విషయం అయితే చెప్పొచ్చు, అదే జగన్మోహన్ రెడ్డి అయితే కనుక తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ ఎవరైనా ఉన్నారు అని అంటే నిర్మోహమాటంగా వాళ్ళ పక్కన పెట్టేయగలడు, 5 సంవత్సరాలని వాళ్ళ ఇబ్బందులు కూడా పెట్టగలడు, ఎందుకంటే అటువంటి సమర్థుడు. కానీ ప్రస్తుతం కనుక పరిస్థితులు చూస్తే రాష్ట్రంలో ఒక విధంగా 6 నెలల కూటమి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఏదైతే చెప్పిందో సూపర్ 6 కానీ ఇవి కానీ వాటిని అమలు చేయటంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇంతవరకు ముందుకు వెళ్ళలేదు అని చెప్పేసి చెప్పాలి. కూటమి ప్రభుత్వం సూపర్ 6 అమలు చేయలేదు, చెప్పినటువంటి వాగ్దానాల్ని ముందుకు తీసుకువెళ్ళడం లేదు. ఎందుకనంటే ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో ఆ మొత్తం కూడా రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలు చిన్నాభిన్నం కావటం, వాటిని అన్ని గాడిలో పెట్టడానికే దాదాపుగా 6 నెలలు ఇప్పటికి 6 నెలలు వ్యవధి తీసుకుంది. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే గాడిలో రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం పడిందని నేనైతే అనుకోను. ఎందుకు అనుకోవటం లేదు అని అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి అస్తవ్యస్త విధానాలే కొనసాగుతున్నాయి. కానీ దాన్ని దారిలో పెట్టేందుకు చంద్రబాబు చేస్తున్నటువంటి ప్రయత్నం, చాలా ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆయన కూడా ఒక విధంగా 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న, ఒక 14 సంవత్సరాల అధికార అనుభవం ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి చిన్న భిన్నాన్ని సర్దటానికి ఆయన తల్లబట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిలో బలమైన ధీమా ఉండటానికి కారణం ఏమిటి అని అంటే సూపర్ 6 అమలు కాలేదు కాబట్టి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుంది, ఆ వ్యతిరేకత తనకు అనుకూలంగా మారుతుంది అనే ఒక అభిప్రాయంతో ఉన్నారు. అదేవిధంగా 2024లో జరిగిన ఎన్నికల్లో కూటమి మూడు పార్టీలకు తనకు మధ్య మార్జిన్ 20 లక్షల ఓట్లు మాత్రమే కాబట్టి 10 లక్షల ఓటు బ్యాంకును తాను తిప్పుకోవటం అంత అసాధ్యమైన పని కాదు, తాను తిప్పుకోగలను అనే ధీమాతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి 2029లో తాను తిరిగి అధికారంలోకి వస్తాను అనే ధీమా ఏదైతే ఉందో అది ప్రజలను కూడా కలవరపెడుతోందని చెప్పేసి చెప్పాలి. ఎందుకనంటే కూటమి ప్రభుత్వంలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి పనులు కార్యక్రమాలు మొదలవుతున్నాయి, రాజధాని కార్యక్రమాలు మొదలవుతున్నాయి. ఈ నేపథ్యంలో 2027 జమిలీ జరిగి కానీ లేదా 2029 సాధారణ ఎన్నికలతో పాటే జమిలీ జరిగి కానీ జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి తిరిగి వస్తే మరలా రాష్ట్రం అంతా కూడా 2019-24 మధ్య ఏం జరిగిందో అంతకన్నా దారుణమైన పరిస్థితులు ఉంటాయనేది వాస్తవం. ఇదంతా కూడా ప్రజలందరూ కూడా అంగీకరించే వాస్తవమే. ఎందుకనంటే ఒక అభివృద్ధి ఏదైనా చేపడితే అది 5 సంవత్సరాల్లో 5 సంవత్సరాల్లో పూర్తయ్యేది కాదు. అందుట్లో రాజధాని లేని రాష్ట్రం. ఈ నేపథ్యంలో ఒక 10 సంవత్సరాలైన కూటమి ప్రభుత్వం కంటిన్యూగా లేకపోతే ఈ అభివృద్ధి ఫలాలనేవి ఎక్కడికక్కడే ఆగిపోయే పరిస్థితి ఉంది. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి చాలా ధీమాగా ఉన్నారు. ఈ ధీమాగా ఉండటం రెండే కారణాలు. ఒకటి, కూటమి ప్రభుత్వంలో ఎన్నికల సమయానికి సయోధ్య జనసేన టీడీపీకి మధ్య ఉండకపోవచ్చు. అదేవిధంగా 10 లక్షల ఓట్లను తాను టర్న్ చేసుకోగలను. ఇక ప్రభుత్వ యంత్రాంగంలో తన మనుషులు ఎలాగూ ఉన్నారు. ఈ అంశాలన్నింటినీ బేరీజు వేసుకునే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎన్నికలు జరిగినా తాను అధికారంలోకి వస్తాను అనే ధీమాతో అయితే ఉన్నారు. కానీ ప్రజల్లో అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ మీద ఎలా ఉంది అనేది చూస్తే కనుక ఒక విధంగా చెప్పాలి అంటే తెలుగుదేశం పార్టీ మీద ప్రజల్లో అనే కన్నా తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద తెలుగుదేశం పార్టీ నాయకుల్లో అయితే మాత్రం అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. 6 నెలల్లోనే ఒక విధమైనటువంటి అసంతృప్తికి అయితే మాత్రం ఆ పార్టీకి సంబంధించిన నాయకులైతే కార్యకర్తలు అయితే మాత్రం ఉన్నారు అని చెప్పడంలో ఏ విధమైనటువంటి ఇది లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆశిస్తున్నట్లుగా తిరిగి అధికారంలోకి వస్తారా, లేదా కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్ పాలన అందించి మరోసారి అధికారాన్ని కైవసం చేసుకుని కంటిన్యూ అవుతారా అనేది కాలం నిర్ణయించాల్సిందే. Please subscribe CDR Media, like and share.